అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఒయాసిస్సు. ముస్లింల టీవీ దర్పం చూసిన వారి చూసేవారిలో కొందరికి గుబులు పుట్టింది. త్వరలోనే ఈ తుఫాను యావత్తు అరేబియాను ముంచెత్తుతుందని వారు కలవరపడ్డారు. మరికొందరు ముస్లింల విజయాలు, అధికార దర్పం చూసి వారికి ఆతిథ్యం ఇవ్వడానికి కూడా ముందుకు వచ్చారు. యాత్రా బృందం సుదీర్ఘ ప్రయాణం చేసి మక్కా పట్టణానికి సమీపంలోని జుహరాన్ ప్రాంతానికి చేరుకుని విడిది చేసింది. అప్పుడు మక్కా నుంచి బహుదైవారాధకుల ప్రతినిధిగా ముఖ్రజ్ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కలుసుకోవడానికి వచ్చాడు. అతను ముస్లింలు సాయుధులై రావడం చూసి ఒకంత ఆందోళన చెందాడు. అయితే ఆందోళనను పైకి వ్యక్తం చేయకుండా, మీరు హజ్ చేసే ఉద్దేశంతో వచ్చారు కదా, మరి ఆయుధాలు ఎందుకు అని అడిగాడు. ఎందుకంటే మీరు ఒప్పందాన్ని ఉల్లంఘిస్తారేమోనని మా అనుమానం అన్నారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. మమ్మల్ని నమ్మండి, మేము ఒప్పందాన్ని ఉల్లంఘించము. అయితే మీరు నిశ్చితంగా ఉండండి నిశ్చింతగా ఉండండి. ఈ ఆయుధాలు మీకు ఎలాంటి నష్టాన్ని కలిగించవు. మేము రక్తపాతాన్ని ఎన్నటికీ కోరము. కానీ అని అనివార్య పరిస్థితుల్లో ఆత్మరక్షణ కోసం ఆయుధాలు పట్టవలసి వస్తుంది. కనుక భయపడవలసిన అవసరం లేదని మీరు బహుదైవారాధకులతో చెప్పేయండి. మేము ముస్లింలము, ముస్లింలు ఎన్నటికీ ఒప్పందాలను ఉల్లంఘించలేదు లేరు అంటూ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతనికి ఆభయమిచ్చాడు ఆభయమిచ్చారు. ఈ మాటలు విని ముఖ్రస్ మక్కా తిరిగి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్ దీక్ష ఇహ్రాం బూని మక్కా బయలుదేరవలసిందిగా తన అనుచరులను ఆజ్ఞాపించాడు ఆజ్ఞాపించారు. దాంతో ముస్లింలందరూ దీక్షభూని ఒంటెలు గుర్రాల మీద అక్కడి నుంచి బయలుదేరారు. యాత్రా బృందం మక్కా పట్టణంలో ప్రవేశించింది. ఎంతో అట్టహాసంతో పట్టణ వీధుల గుండా నడుస్తున్న ఆ యాత్రా బృందాన్ని చూసి బహుదైవారాధకులు అదిరిపోయారు. అనేక మంది స్త్రీలు, పురుషులు, పిల్లలు ఇళ్ల వాకిట్లలో నిలబడి మిద్దెలపైకెక్కి బిత్తర చూపులతో చూడసాగారు. ముస్లింలు కాబా గృహానికి చేరుకున్నారు. అక్కడ ప్రవక్త ఆదేశంతో అందరూ ఒకే విధమైన కుట్టులేని ప్రత్యేక అంగవస్త్రాలను మెడ మీద నుంచి చంకల మీదికి లాగి కట్టుకున్నారు. తరువాత ఎంతో ఉత్సాహంతో అమితమైన భక్తి శ్రద్ధలతో కాబా ప్రదక్షిణ చేశారు. ప్రదక్షిణ తర్వాత హజరత్ బిలాల్ రజీ అజా ఇచ్చారు. దిక్కులు పిక్కటిల్లే ఈ అజా పలుకులు విని బహుదైవారాధకుల గుండెల్లో గుర్రాలు పరిగెత్తాయి. తర్వాత దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం నాయకత్వంలో ముస్లింలు నమాజ్ చేశారు. ఈ విధంగా ముస్లింలు హజ్ ఆచారాలన్నిటినీ పాటించి ఒప్పందం ప్రకారం వెంటనే ముస్లింలు మక్కా నుంచి తిరుగు ప్రయాణమయ్యారు. ముస్లింలు మక్కా నుంచి వెళ్ళిపోగానే బహుదైవారాధకులు చల్లగా ఊపిరి పీల్చుకున్నారు. యాత్రా బృందం మదీనాకు తిరిగొచ్చింది. హారిసా అతని అనుచరులు కూడా మదీనా తిరిగొచ్చి తమ దైనందిన జీవితం గడపసాగారు.
మదీనాలో ఒకవైపు కపటులు, మరొక వైపు యూదులు రకరకాల కుట్రలతో ముస్లింలను చికాకు కలిగిస్తున్నప్పటికీ ముస్లింలో ఒక విధమైన అసం సంతృప్తి, పరస్పర సోదరభావం చెక్కు చెదరకుండా ఉన్నాయి. అందుకే హారిసాకు అతని అనుచరులకు గత జీవితం కన్నా ప్రస్తుత జీవితమే ఎంతో మనశ్శాంతినిస్తోంది. జమీలా ఆమె స్నేహితురాలు రుఖ్యా నవయవ్వనంలో మిసమిసలాడుతున్నారు. యవ్వనం వారి అందచందాలను ద్విగుణీకృతం చేసింది. ఈ కారణంగా అనేక మంది యువకులు వారిని వివాహమాడేందుకు పోటీపడి ముందుకు రాసాగారు. అయితే హారిసా తొందరపడి ఎవరికీ మాటివ్వలేదు. జమీలా పెళ్లి విషయంలో సల్మా అభిమతానికి వ్యతిరేకంగా అతను ఏ పని చేయడానికి ఇష్టపడడు. సల్మా కూడా వారిద్దరి పెళ్లి కోసం తొందరపడలేదు. ఈలోగా మదీనాలో పిడుగులాంటి వార్త వినవచ్చింది. మక్కాలో ఖురేషీయుల మిత్రపక్షమైన బనూ బఖర్ తెగ ముస్లింల మిత్రపక్షమైన బనీ ఖాజా తెగపై దాడి చేసి అనేక మందిని ఊచకోత కోసింది. ఈ రెండు తెగల మధ్య అనేక సంవత్సరాల నుంచి శత్రుత్వం ఉంది. ముస్లింలతో స్నేహ ఒప్పందం చేసుకున్న బనూ బఖర్ తెగ సంఖ్యాపరంగా, వనరుల పరంగా కొంచెం బలహీనమైంది. అదీగాక ముస్లింలు ఎక్కడో వందల మైళ్ళ దూరంలోని మదీనాలో ఉంటున్నారు. ఈ కారణంగా బనూ నజర్ బనూ బఖర్ తెగ శా తెగ శాంతి ఒప్పందాన్ని బాహటంగా ఉల్లంఘించి బనీ ఖాజాపై దాడి చేసింది. దౌర్జన్యకారులు బనీ ఖాజా తెగ నాయకుని ఇంటిపై కూడా దాడి చేసి ఇంట్లోని విలువైన సామాగ్రిని లూటీ చేశారు. అప్పుడు అతను అప్రయత్నంగా, మానవత్వమా, దైవ ప్రవక్త, మమ్మల్ని రక్షించండి, మేము మీతో స్నేహ ఒప్పందం చేసుకున్నామన్న పగతో బనూ బఖర్ తెగ మా మీద విరుచుకుపడింది, మమ్మల్ని ఆదుకోండి అని అరిచాడు బిగ్గరగా. అది మదీనాలో ఉన్న దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంకు వినపడింది. వెంటనే ఆయన లబ్బేక్, వచ్చేస్తున్నామన్నారు. ఆ తర్వాత ఆయన యుద్ధానికి మక్కా బయలుదేరవలసిందిగా ముస్లింలను ఆదేశించారు. ఈ వార్త అంది అందరికీ తెలిసిపోయింది. ముస్లింలు యుద్ధ సన్నాహాలు ప్రారంభించారు. రంజాన్ పదకొండవ తేదీన పదివేల మంది యోధులతో కూడిన సేనావాహిని సేనావాహిని అమితోత్సాహంతో నురుగులు కక్కుతూ మదీనా నుంచి బయలుదేరింది. హారిసా అతని అనుచరులు కూడా యుద్ధానికి బయలుదేరారు. ముస్లింలు మక్కా సమీపంలోని జహరాన్ ప్రాంతానికి చేరుకుని విడిది చేశారు. ఖురైష్ నాయకుడు అబూ సుఫియాన్ ముస్లింల సమరోత్సాహం, వారి దర్పం పటా పటాటోపం చూసి కంగుతిన్నాడు. ఇక మక్కావాసులకు వినాశం తప్పదని భయపడిపోయాడు. చివరికి దేవుడు అతనికి విశ్వాస సద్బుద్ధి ప్రసాదించాడు. అతను మనస్ఫూర్తిగా ఇస్లాం స్వీకరించి మక్కా వెళ్ళిపోయాడు. మక్కా ఖురైష్ నాయకులకు ముస్లింల సైనిక శక్తిని తెలియజేసి జరగనున్న వినాశాన్ని గురించి హెచ్చరించాడు. కానీ ఖురైష్ నాయకులు అతని మాటలు వినకుండా ముస్లింలను ఎదుర్కోవడానికే సిద్ధమయ్యారు. ప్రతీకారంతో కుతకుతలాడుతూ వారు ఆరు వేల సైనికులతో మక్కా నుండి బయలుదేరారు.
అబూ జహరన్ నుంచి ముస్లిం సైన్యాలు కూడా మక్కా వైపుకు బయలుదేరాయి. హజరత్ ఖాలిద్ రజీ ఐదు వందల సైనికుల దళంతో యుద్ధ పతాకాన్ని తీసుకుని అందరికీ ముందు ముందుగా నడుస్తున్నారు. ఆయన వెనుక హజరత్ ఉమర్ రజీ, హజరత్ ఉమర్ వెనుక హజరత్ అలీ రజీ ఐ ఐదేసి వందల సైనిక దళాలలో దళాలతో నడుస్తున్నారు. మార్గమధ్యలో ఈ రెండు సైన్యాలు ఢీకొన్నాయి. మరుక్షణంలో యుద్ధ జ్వాలలు ప్రజ్వరిల్లాయి. ఇరుపక్షాల సైనికులు హోరాహోరీగా పోరాడసాగారు. అయితే కాసా కాసేపటికే ఖురైష్ సైన్యాలు ముస్లింల ధాటికి తాళలేక పలాయనం చిత్తగించాయి. ముస్లింలు విజయోత్సాహంతో మక్కాలో ప్రవేశించారు. కాబా గృహంలో ఉన్న విగ్రహాలన్నింటినీ తొలగించి నమాజు చేశారు. బహుదైవారాధకులు ఆయుధాలు విసర్జించి రిక్త హస్తాలతో ముస్లింలకు లొంగిపోయారు. వారంతా తమకిక ఏం గతి పట్టనున్నదోనని భయపడిపోతూ తలలు వంచి నిలుచున్నారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అవిశ్వాసులను సంబోధిస్తూ వారు తన మీద, ముస్లింల మీద జరిపిన దురాగతాలను గుర్తు చేశారు. ఆ తర్వాత మీ పట్ల నేనిప్పుడు ఎలా వ్యవహరిస్తానో ఊహించారా అని ప్రశ్నించారు. అది ఇది విని అవిశ్వాసులు మరింత ఆందోళన చెందారు. ఇక తమకు చావు తప్పదని భావించారు. తమ ముందు మృత్యుదూత తాండవిస్తున్నట్టు వణికిపోసాగారు. అయితే వారిలో కొందరు పెద్దలు ధైర్యం చేసి, మహాప్రభో, తమరు మొత్తం ఖురైష్ జాతిలో ఎంతో గౌరవనీయమైన బను హాషిం తెగకు చెందినవారు. ఆ తెగలో తమరు అందరికన్నా ఎక్కువ గౌరవనీయులు, ఎంతో ఉదార స్వభావులు, జాలిగుండె కలవారు. కనుక తమని తమరి నుండి మేము మంచినే ఆశిస్తున్నాం అని అన్నారు. దానికి దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చిరునవ్వుతో, వినండి, యూసుఫ్ అలైహిస్సలాం తన సోదరుల పట్ల ఎలా వ్యవహరించారో ఈరోజు నేను కూడా మీ పట్ల అలాగే వ్యవహరిస్తున్నాను. మీ అందరికీ స్వేచ్ఛనిస్తున్నాం, వెళ్ళండి అన్నారు. ఈ మాటలు వినగానే అవిశ్వాసులకు పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లు అనిపించింది. వారు ఎంతో సంతోషించారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల వారి హృదయాల్లో ఎనలేని గౌరవభావం ఏర్పడింది. వారు ఆయనకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మక్కా పట్టణం ఇప్పుడు ముస్లింల ఆధీనంలోకి వచ్చింది. వీరిలో పూర్వం మక్కావాసులైన ముహాజిర్ ముస్లింలు కూడా ఉన్నారు. వారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుమతితో తమ పాత ఇండ్లకు వెళ్ళిపోయారు. చూసుకోవడానికి మిగిలిన ఇల్ వాళ్ళు దైవ ప్రవక్తతో సహా శిబిరాలు వేసుకుని అందులోనే విడిది చేశారు. హారిసా అతని అనుచరులు కూడా శిబిరా శిబిరాల్లోనే బస చేశారు. కొన్నాళ్ల తర్వాత హారిసా మదీనా నుంచి సల్మా, జమీలా, రుఖ్యాలను కూడా మక్కాకు పిలిపించుకున్నారు పిలిపించుకున్నాడు. సల్మా మదీనా నుంచి మక్కా రాగానే ముందుగా ఆమెకు భర్త ఇల్లు గుర్తొచ్చింది. వెంటనే ఆమె ఆ ఇంటికి వెళ్ళింది. ఇంటి వాతావరణం కొత్త కొత్తగా కనిపించింది. కాస్తంత కళావిహీనంగా కూడా ఉంది.
లోపల ఆమెకు దూరపు బంధువుల ముఖాలు మాత్రమే కనిపించాయి. విచారిస్తే భర్త ఎప్పుడో చనిపోయాడని తెలిసింది. సల్మాకు భర్త పట్ల మాత్రం ప్రేమ లేకపోయినా అతని మా మరణ వార్త విని కొంచెం నొచ్చుకుంది. జమీలాకు కూడా చిన్ననాటి విషయాలు జ్ఞాపకం వచ్చాయి. ముఖ్యంగా తనను పెళ్లి కూతురిలా అలంకరించి మేళ తాళాలతో ఊరి బయట ఇసుక గుట్టల మధ్యకు తీసుకువెళ్లడం, అక్కడ అనేక మంది బాలికలతో పాటు తనను కూడా సజీవంగా పూడ్చిపెట్టడం మొదలైన సంఘటనలు ఆమె హృదయంలో చెరగని మచ్చల్లా ఏర్పడ్డాయి. అయితే అలాంటి ఘోరమైన అన్యాయాన్ని, దురాచారాలను పూర్తిగా రూపుమాపిన ఇస్లాం ధర్మాన్ని స్వీకరించి అది నిర్మించిన నవనవ నవ సమాజంలో చేరి నన్ను